రమాదేవి అనే లేడీ అరౌండ్ 55 ఇయర్స్ నెక్ చుట్టూ ఇంజురీస్ తోటి మనకి హాస్పిటల్ ఇంటిమేషన్ వస్తుంది. మనం విచారించిన తర్వాత మనం ముద్దాయిని పట్టుకోవడం జరుగుతుంది. ఇందులో motive of the offence, accused పేరు యలమకూరు రాజశేఖర్ అండి, అలియాస్ చాకలి రాజశేఖర్, వయస్సు 35 years. He is the accused in this case. ఇందులో మోటివ్ ఆఫ్ the offence ఏంటంటే, ఈమె వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటుంది, అప్పులు ఇస్తూ ఉంటుంది. ఈ వ్యక్తికి 10,000 రూపీస్ అప్పు ఇచ్చింది. అప్పు ఇచ్చిన తర్వాత అతను 5,000 పే బ్యాక్ చేస్తాడు. 5,000 పే బ్యాక్ చేసిన తర్వాత కొంత అమౌంట్, అంటే రిమైనింగ్ 5,000 ఎప్పుడు ఇస్తామని చెప్పి ఇతన్ని అడగడం, మల్టిపుల్ టైమ్స్ అడగడం అన్న సంఘటన జరుగుతుంది. అది అతనికి నచ్చదు. ఈమె నన్ను పలుమార్లు సతాయిస్తుందన్న ఉద్దేశంలోనే, ఆలోచనలోనే అతను ఉంటాడు. మీ డబ్బులు వచ్చినా కూడా నాకు ఇంకా నా రిటర్న్ అమౌంట్ మీరు ఇవ్వడం లేదని చెప్పి అతన్ని గట్టిగా ప్రశ్నించడం ఇవి ఏవైతే జరుగుతాయో, దీనివల్ల అతను హీఈస్ ఆల్సో డ్రింకర్ అనమాట. దీనివల్ల అతను ఈ అఫెన్స్కి పాల్పడడం జరుగుతుంది. This is the motive of the offence. తర్వాత ఎమో, మోడస్ ఆపరాండి. ఇప్పుడు ఈ ఒఫెన్స్లోనే అతను ఏం చేస్తాడంటే, వేసి బిగించి ఆమెని అన్కాన్షియస్ అయ్యేటట్టు చేస్తాడు. దానివల్లనే ఆమెకి blood supply to the brain తగ్గిపోయి ఆమె కోమాలోకి వెళ్ళిపోతుంది. కోమాలోకి వెళ్ళి ఆమె హాస్పిటల్కి పంపించిన తర్వాత హాస్పిటల్ నుంచి అనంతపూర్ రిఫర్ చేస్తారు. రిఫర్ చేసిన తర్వాత ఆఫ్టర్ 1 or 2 days ఆమె డెత్కి గురవుతుంది అనమాట. అప్పుడు case section has been altered from 307 to 302, అంటే మర్డర్ కింద మనము ఆల్టర్ చేస్తాం. ఇది motive of the offence, modus operandi, accused ఎవరు, మీకు డిసీజ్డ్ ఎవరు అన్నది క్లియర్గా చెప్పడం జరిగింది.
ఇలాంటి అప్డేట్స్ కోసం follow and subscribe Winvo News.